తిరుపతి జిల్లా రేణిగుంట మండలం శ్రీకాళహస్తి నియోజకవర్గం న భూతో న భవిష్యత్ అనే విధంగా అభివృద్ధి చేస్తానని శ్రీకాళహస్తి MLA బొజ్జల సుధీర్ రెడ్డి అన్నారు. రేణిగుంటలో ప్రతి శనివారం నిర్వహించే వారపు సంతలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు MLA బొజ్జల సుధీర్ రెడ్డి గురువారం సాయంత్రం భూమి పూజ చేశారు. అనంతరం MLA మీడియాతో మాట్లాడుతూ జిల్లా నలుమూలల నుండి వచ్చే వ్యాపారస్తులకు, ప్రజలకు ఇబ్బందులు రాకుండా మౌలిక సదుపాయాలు కల్పిస్తూ నీటి బోరును, మరుగుదొడ్ల నిర్మాణాలు, షెడ్లు, లైట్లు, సీసీ రోడ్లు ఏర్పాటు చేయనున్నారని తెలియజేశారు. అనంతరం రాష్ట్ర మంత్రి నారా లోకేష్ జన్మదిన సందర్భంగా కేక్ను కట్ చేసి పార్టీ నాయకులకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు మునిచంద్రారెడ్డి, సీనియర్ నాయకులు సుబ్రహ్మణ్యం రెడ్డి, పుష్పనాథన్, పట్టణ అధ్యక్షుడు మహబూబ్ బాషా, MPDO Chiranjeevi, MRO Suresh, Pushpanatham, minority నాయకుడు నవాబ్, శివయ్య నాయుడు, అంబికాపతి, దేవుళ్ళ రమణ, మణి, వెంకటమునిరెడ్డి, నాదమునిరెడ్డి, మహిళలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కింద కట్టించే సరిపోతుంది. అట్ట కాదు, మనమంతా కట్టించే ఒక్కొక్క ఇంటికి పెట్టేసి అనేది అయిపోతుంది. తెలుగుదేశం పార్టీ. దీపి గారు చూడండి అన్నా. నెక్స్ట్ పెట్టావా? ఇంటికి పెట్టు ఒకటి. ఇంటికి పెట్టిన వాళ్ళంతా డొనేషన్లు ఇవ్వాలి. ఎప్పుడు స్టార్ట్ చేస్తారు? ఈవో గారు ఉన్నారా? ఎంఆర్ఓ ఐడి మనోజ్ గారు ఉంటాడు ఆఫీస్లో పెట్టేసి
మురళే, సెల్ ఫోన్ తట్ట పెట్టుకుని తిప్పని చెప్తా.
అడుగుతావు, ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు వీళ్ళు అన్నీ అడుగుతావు.
నేను operator driver.
Very good, very good, very good. ఇట్లా
నా పేరు గంగాధర.
నువ్వు వెనక్కి రాయా నువ్వు.
నేను మీ మేము వాళ్ళ ఫ్యాన్.
ఫ్యాన్ సార్.
నా ఫోన్ ఫ్రేమ్లోకి వస్తాను, నా తలకాయ ఎందుకు లాగి.
అక్కడ కొట్టాలి, ఇక్కడ కొట్టండి. కొట్టు, నువ్వు కొట్టు, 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 కొట్టు. వెరీ ఎంపీడీఓ గారు ఏరి? ఏం పెట్టేస్తా.
ముగ్గురు సైడ్ నా.
అటు నాలుగు పెట్టు, అటు నాలుగు పెట్టు. యూజబుల్ ఉంటాయి, దాని చార్జబుల్ అంటే పెట్టాలే. ఓ రోజు ఒక షాప్ పెట్టేసారు. రెండోది పోలీసు వాళ్ళకి అటుపక్క హైట్ తగ్గించి అదే మాదిరి చేసేసి మెట్లు పెట్టేయండి.
పెట్టేసి దీనికంతా దీంట్లోనే కంపార్ట్మెంట్ చేస్తాం సార్.
మెట్లు పెట్టేసేయండి. మీరు నిర్మాణ డబ్బుతో నీకు మ్యాక్సిమం షాప్ వస్తుంది.
మధ్యలో ప్యాసేజ్ వాళ్ళు గోడౌన్ స్టాక్ తెచ్చుకునేది అక్కడ తెచ్చుకొని
నుంచి.
దండం పెట్టు, నాకన్నా పెద్దదాని. నన్ను నువ్వు ఓటేసి దీనికి వస్తుంది సరే చప్పట్లు కొట్టమాక మళ్ళీ ఆమె భార్య పెట్టించేసి.
ఏ ధనంజయ్ ఎక్కడున్నాడు వాడు?
హ్యాపీ బర్త్డే షుగరే లేదు, మళ్ళా నెక్స్ట్ ఎలక్షన్ మళ్ళా అదేనా? ఇదంటే అట్లనే ఇంకోటి కూడా ఉంది, మన ఎక్కువ నీళ్ళు వస్తుంటే వివేకానంద కాలనీ, ఇవన్నీ కూడా మొత్తం క్లీన్ చేసి వచ్చిన వెంటనే పందులు, చెత్త, కంపు అన్నీ తీసాం. ఈరోజు మార్కెట్కి నేను వచ్చి మొన్న ఎన్నో లేదు బా, 3 రోజులు క్రితం వచ్చినాం. వచ్చి ప్రామిస్ చేశా, తొందర తొందరగా వచ్చి కొబ్బరికాయ కొడతాం, మార్కెట్ రెడీ చేస్తాం, బ్యూటిఫుల్ మార్కెట్ చేస్తాం. ఇక్కడ ఇంత ముందరలా కాకుండా శనివారం శనివారం మార్కెట్ కాకుండా ప్రతిరోజు మార్కెట్ ఉండేటట్టు, ప్రతి ఎవ్రీ డే మార్కెట్ ఉండేటట్టు వాళ్ళు పెడతాం. వాళ్ళకి షాప్స్ ఇస్తాం. ఆ షాప్స్ నుంచి కూడా రెంటల్ తీసుకొని రెంట్ ద్వారా ఇవన్నీ కూడా మెయింటైన్ చేసేటట్టు చేస్తామని చెప్పి తెలియజేసుకుంటే, అట్టనే బాత్రూములు కూడా ఇంత పెద్ద దానికి 2 బాత్రూమ్లు ఉన్నాయంట. ఇప్పుడే చెప్పాను, అది వర్కింగ్ కూడా లేవు. ఇప్పుడే చెప్పాను, లేడీస్ బాత్రూమ్ ఒక 4, మెన్స్ బాత్రూమ్ ఒక 3 కట్టమని చెప్పాం. అది కూడా చేస్తాం. 10 by 10 షాపులు మధ్యలో చూస్తే 96 షాపులు వస్తూ ఉన్నాయి. ఇంకొక చుట్టుపక్కల చూసుకుంటే ఇంకా క్యాల్కులేట్ చేయలేదు, మస్ట్ బి ఇంకొక 15-20 షాపులు వస్తాయి. ఇవన్నీ కూడా మార్కెట్ వేలం వేసి ఏ రకంగా చేయాలో చేసి గవర్నమెంట్ కూడా డబ్బులు వస్తే తద్వారా ఈ మెయింటెనెన్స్ ఉంటుంది, వేరే అభివృద్ధి కూడా చేసుకోవాలి. అట్నే ఈ ముందు పోయే సీసీ రోడ్ అని పెట్టున్నాం. అక్కడ ఆ కాలువ ఏదైతే పోతుందో దానికి బ్రిడ్జ్ ప్రపోజల్ పెట్టున్నాం. ఇవన్నీ కూడా మెల్లమెల్లగా వచ్చే 2 సంవత్సరాల్లో నా ధ్యేయం ఒకటే, కాళహస్తిలో నా భూతో నా భవిష్యత్ చేశాడు రా వీడు, గోపాలం కొడుకు నిరూపించాడు రా అని చెప్పాలి అందరూ. అదే నా ధ్యేయం. తప్పకుండా ఈసారి శివరాత్రి కూడా రాబోతోంది. మీరు కని విని ఎరుగని రీతిలో బ్రహ్మాండంగా ఎక్కడ కూడా చిన్న సంఘటన లేకుండా, పాత ఎమ్మెల్యే కూర్చొని ఇచ్చాడు కదా, ఏమిచ్చాడు? రుద్రాక్షాలు, విభూది, మీకు విభూది పెట్టినాడు, రుద్రాక్ష ఇచ్చాడు, దాదాపు ఏం చేయలేదు.
అట్లా మేము మా ఫ్యామిలీ కూడా ఎక్కడ ఎంటర్ కాము, అందరం బయట ఉంటాం. ఎవరన్నా విఐపీ వస్తే వాళ్ళు రిసీవ్ చేసుకొని సీఎం కావచ్చు వాళ్ళని పోతాం తప్ప లోపల కూర్చొని ఇట పిచ్చి చేస్తే చేసే అలవాటు మాకు లేవు, చేయము. ఇప్పుడు కొత్త రకమైన పాలన చూస్తున్నారు. డెఫినెట్గా వచ్చే రోజుల్లో కూడా ఇంకా అభివృద్ధి, అభివృద్ధి, అభివృద్ధి. ఇప్పుడు ఫండ్స్ కూడా కొద్దిగా టైట్ ఉన్నాయి కాబట్టి మీరు చూశారు ఎన్ని లక్షల కోట్లు, 11 లక్షల కోట్లు అప్పు అయిపోయింది రాష్ట్రం. దాని అప్పు కట్టాలా, దాన్ని అసలు కట్టాలా, అన్నీ చేసి చేయాలి. కాబట్టి ఇవన్నీ కూడా పులికి వస్తాయి. డెఫినెట్గా వచ్చే రోజుల్లో రేణిగుంటలో ఇంకోటి కూడా ఈరోజు మాట ఇస్తాను పబ్లిక్లో, ధైర్యంగా ఇస్తాను. ఇంకొక సంవత్సరం తర్వాత కూడా మొత్తం 5 ఏళ్లలో మీకు సమ్మర్లో ప్రతిసారి నీటి ప్రాబ్లం, ఈ సమ్మర్లో నీటి ప్రాబ్లం ఉండదు. బ్రహ్మాండంగా అన్నీ కూడా ప్లాన్ చేశాను. తెలుగుగంగ వాటర్లో స్టోరేజ్ చేస్తున్నాం, అక్కడి నుంచి మొత్తం నీళ్ళు అయిపోతున్నాం. వాటర్ ప్రాబ్లం అనేది ఇంకటి నుంచి రేణిగుంటకు ఉండొద్దు. సమ్మర్లో అంటే చెప్పేది పీక్ సమ్మర్లో చూడండి, మే జూన్ జూలై టైంలో కూడా బ్రహ్మాండ నీళ్ళు ఇస్తామని చెప్తూ అన్ని మరొకసారి అన్న లోకేష్ అన్న గారికి బర్త్డే విషెస్ చెప్తూ సాయిబాబా ఆశీస్సులతో ఈశ్వరుడు ఆశీస్సులతో ఆయన 100 ఏళ్ళు చల్లగా ఉండాలా, మంచి ఉన్నతమైన పొజిషన్లో ఉండాలని చెప్పి ఆ స్వామివారిని కోరుకుంటూ మీ అందరూ కూడా సెలవు, నమస్కారం, జై హింద్.